సమ్మె నిర్వహించడం జరిగింది. సమ్మె ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్ననే కేంద్ర ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చింది. 282 జీవో నెంబరు ఏం చెప్తున్నదంటే, కార్మికులకు పని గంటలు పెంచుతాం, 8 గంటల నుంచి 12 గంటల వరకు పనిచేయాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నది. 29 ఉన్నటువంటి చట్టాలని ఈరోజు నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి మేము అమల్లోకి తీసుకొస్తామని మొన్ననే పార్లమెంట్లో కరోనా సందర్భంగా వాళ్ళు తీసుకురావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వాన్ని ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం. అయ్యా నరేంద్ర మోడీ గారు, 1886 సంవత్సరంలో భారతదేశాన్ని బ్రిటిష్ వాడు పరిపాలించేటప్పుడు మేం పోరాడి సాధించుకున్నటువంటి కనీస వేతన చట్టం కానీ, ఈఎఫ్పిఎఫ్ చట్టాలు కానీ, అట్లాంటి చట్టాన్ని ఇంత అమల్లోకి తెస్తే 2028 సంవత్సరంలో పుట్టగతులుండవు బీజేపీకని మేము సిఐటియుగా హెచ్చరికలు జారీ చేస్తున్నాం. రెండో విషయం, వాస్తవంగా చాలీ చాలీ వేతనాలతోని గ్రామ పంచాయతీలో పనిచేసే పంచాయతీ కార్మికులు ఈ రోజుకి 4 నెలల నుంచి 6 నెలల నుంచి కనీస వేతనాలు లేవు. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్లో పనిచేసే అంగన్వాడీ ఉపాధ్యాయులకు ఒకటే యాప్ ఉండాలా, పోషణ యాప్ అని రకరకాల యాప్ల పేరుతోని అసలు అక్కడ సిగ్నల్ ఉంటే కరెంట్ ఉండదు, కరెంట్ ఉంటే సిగ్నల్ ఉండదు, రకరకాల యాప్లు ఇచ్చి వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఒకే ఒక యాప్, ఐసిడిఎస్ యాప్ ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రాబోయే కాలంలో కనీస వేతనాలు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్ కానీ, గ్రామ పంచాయతీ వర్కర్లు కనీస వేతనాలు కానీ, మధ్యాహ్న భోజన కార్మికులు కానీ, భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులందరితో పాటు రైతులకు పండించిన గిట్టుబాటు పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, లేని పక్షంలో ఈ యొక్క సమ్మె ఒక్కరోజు సమ్మెనే కాదు, రాబోయే కాలంలో మేము కోరినటువంటి డిమాండ్లని నెరవేర్చని యెడల రాబోయే కాలంలో మరింత ఉధృతంగా పెద్ద ఎత్తున సమ్మె చేపడతామని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తున్నాం.